నమస్తే, నేను మీ సతీష్. మాజీ మంత్రి ఆర్కే రోజాని వెంటాడుతున్న అవినీతి కేసులు ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక మొదటి క్యాబినెట్లోనే రోజా గారికి స్థానం లభిస్తుంది అని అంతా భావించారు. కానీ అనుకున్న విధంగా అయితే జరిగినటువంటి పరిస్థితి లేదు. అయితే మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో భాగంగా రెండో విడతలో మాత్రం రోజా గారికి జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో బెర్త్ కన్ఫామ్ అయింది. ఆవిడ మంత్రి పదవి లభిస్తూనే, మంత్రిగా బాధ్యతలు చేపడుతూనే రోజా అయితే గనక తన అవినీతిని విస్తరించడం ప్రారంభించింది. దీనికి సంబంధించి గడిచిన రెండున్నరేళ్లుగా కూడా పెద్ద ఎత్తున అనేకమైనటువంటి ఆరోపణలు రోజా మీద వచ్చినటువంటి పరిస్థితి. ప్రధానంగా చూస్తే ఆవిడ ప్రాతినిధ్యం వహించినటువంటి నగిరి నియోజకవర్గంలోనే చూస్తే రోజా మంత్రిగా బాధ్యతలు చేపడుతూనే, అంటే ఆ మంత్రి పదవి ఆమెను వరిస్తూనే ఒక పక్కన రోజా భర్త, ఇంకో పక్కన రోజా అన్నలు, వీళ్ళంతా కూడా ఏ రకంగా అవినీతి చేస్తూ వచ్చారు, ముఖ్యంగా పదవులని అమ్ముకునేందుకు ఏ విధంగా వాటిని బేరానికి పెట్టారు. పుత్తూరులో మనం చూసాం కదా, ఏదైతే గనక భువనేశ్వరి అనేటువంటి ఒక దళిత మహిళ అక్కడ మున్సిపల్ చైర్మన్ ఇస్తాము పదవి అని చెప్పి డెబ్బై లక్షల రూపాయలు రోజా అన్న డిమాండ్ చేయడం, వాళ్ళు నలభై లక్షల రూపాయలు తీసుకొచ్చి ఇచ్చాక ఆ పదవిని కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. దాని గురించి ఆవిడ కూడా ప్రెస్ మీట్ పెట్టి పెద్ద ఎత్తున ఆవేదన వ్యక్తం చేసినటువంటి క్రమాన్ని మనం చూసాం. అదే సమయంలో చూస్తే ప్రభుత్వ కాంట్రాక్ట్లు ఏవైతే ఉంటాయో ఆ కాంట్రాక్ట్లన్నీ కూడా తమ పేరిట, తమ బినామీల పేరిట మాత్రం వేసుకుని వందల కోట్ల రూపాయలు పూర్తిగా అవినీతి చేశారు అనేటువంటి ఆరోపణలు సొంత పార్టీ నేతల నుంచే వచ్చినటువంటి పరిస్థితి. అదే క్రమంలో నియోజకవర్గంలో వాళ్ళు చేస్తున్నటువంటి అవినీతితో రోజా గారికి సొంత పార్టీ మద్దతే కరువైపోయింది. ఆవిడ పైన వ్యతిరేకత సొంత పార్టీ నుంచే పెళ్ళగక్కినటువంటి పరిణామాల్ని కూడా చూసాం. అయితే ఒక పక్క రోజా కుటుంబ సభ్యులంతా కూడా నగిరి నియోజకవర్గంలో ఈ స్థాయి అవినీతి చేస్తూ ఉంటే రోజా గారు రాష్ట్రం మొత్తం కూడా పర్యాటక శాఖ మంత్రిగా పర్యటనలు చేస్తూ ఎక్కడికక్కడ దొరికిన కాడికి అవినీతి చేసుకుంటూ పోతా ఉన్నారు. ఈ క్రమంలోనే మనం చూస్తే ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పడిపోయి కూలిపోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఒక కబడ్డీ ప్లేయర్ తాలూకు సిఐడి అధికారులకు ఫిర్యాదు చేశారు. ఏదైతే ఆడుదాం ఆంధ్ర అంటూ జగన్మోహన్ రెడ్డి ఆఖరి సంవత్సరంలో ఆఖరి ఆరు నెలల గడువు ఉన్నప్పుడు ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ఏదైతే తీసుకొచ్చారో ఆ కార్యక్రమాన్ని ఆనాటి క్రీడా శాఖ మంత్రిగా రోజా గారు నిర్వహిస్తూ అందులో వంద కోట్ల రూపాయల మేర అవినీతి చేశారు అనేటువంటిది కూడా ఒక ఫిర్యాదు రూపంలో ఒక కబడ్డీ క్రీడాకారుడు ఇస్తే సిఐడి ఈ రోజున దానిపైన ఆల్రెడీ కేసు నమోదు చేసి విచారణ కూడా జరుపుతున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలో దాంట్లో వాస్తవాలు ఏవైనా కూడా, అంటే ఈ విచారణలో ఎక్కడైనా ఆధారాలు దొరికితే వెంటనే రోజా గారిని అయితే ఖచ్చితంగా అరెస్టు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి అనేటువంటిది కూడా చాలా స్పష్టమవుతున్నటువంటి పరిస్థితి. అయితే ఈ క్రమంలో మరొక అంశాన్ని చూస్తే ఏదైతే పర్యాటక శాఖ మంత్రిగా ఉంటూ రోజా గారు పర్యాటక శాఖలో కూడా, అంటే అటు క్రీడా శాఖలో అవినీతి చేశారు అన్నటువంటి ఫిర్యాదులు మనం చూసాం. కానీ ఇప్పుడు తాజాగా పర్యాటక శాఖలో కూడా రోజా పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారు. ముఖ్యంగా ఏవైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి హరిత రిసార్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ రిసార్ట్స్లో ఉండేటువంటి ఉద్యోగుల విషయంలో గతంలో ఏదైతే కనుక పంతొమ్మిది వందల తొంభై ఐదు తర్వాత నుంచి ముఖ్యంగా ఆనాటి ప్రభుత్వాలు ఈ హరిత రిసార్ట్స్ని తీసుకొచ్చి వాటి ద్వారా కూడా ఉద్యోగ కల్పన చేయడం కావచ్చు, అలాగే ఏదైతే ఆ హరిత రిసార్ట్స్ని డెవలప్ చేసి అంటే టూరిజం డెవలప్మెంట్లో భాగంగా ఈ హరిత రిసార్ట్స్ని కూడా ఏ విధంగా తీసుకువెళ్తూ వచ్చారు, అందులో కూడా ఉద్యోగులు ఏ విధంగా ఉంటూ వచ్చారు, వాళ్ళంతా కూడా అప్పటి నుంచి కంటిన్యూ అవుతూ వచ్చిన వాళ్ళే. అయితే రోజా గారు మాత్రం ఆవిడ మంత్రి బాధ్యతలు తీసుకున్న తర్వాత పూర్తిగా ఈ హరిత రిసార్ట్స్కి సంబంధించి కూడా ప్రైవేట్ వ్యక్తులకి కట్టబెట్టారు. ప్రైవేట్ వ్యక్తులకి కట్టబెట్టడం అంటే అప్పటి వరకు కూడా టూరిజం అనేటువంటిది ప్రభుత్వం చేతిలో, ప్రభుత్వం అండర్లో పనిచేస్తూ ఉండేది, ప్రభుత్వం అండర్లో ఉండేటువంటి శాఖ టూరిజం అనేటువంటిది. అలాంటి టూరిజంలో భాగమైనటువంటి ఈ హరిత హోటల్స్ ఏవైతే ఉన్నాయో, హోటల్స్ కానీ ట్రాన్స్పోర్ట్ కానీ ఈ టూరిజం శాఖలో ఉండేటువంటివి, అలాగే సౌండ్ కానీ ఇలాంటి కొన్ని సిస్టమ్స్ ఉంటాయి, ఇవన్నిటినీ కూడా ప్రభుత్వమే నిర్వహిస్తూ ఉంటుంది. కానీ రోజా గారు మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ హరిత హోటల్స్కి సంబంధించి వీటన్నిటినీ కూడా ప్రైవేటైజ్ చేస్తూ ఒక కీలక నిర్ణయాన్ని అయితే తీసుకున్నారు. దీంతో ఈ హోటల్స్ అన్ని వింగ్ అనేటువంటిది కూడా పూర్తిగా ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళింది. ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళడం అంటే ఇప్పుడు ఒక ప్రైవేట్ వ్యక్తి హోటల్స్ అన్నింటినీ కూడా ఆయన తీసుకున్నాడు. ఆయన కనుక ఆ కాంట్రాక్ట్ పాడుకున్నట్లయితే ఇక కాంట్రాక్టర్ తనకి నచ్చిన ఉద్యోగులనే పెట్టుకుంటాడు తప్పితే అప్పటి వరకు పనిచేస్తూ వచ్చినటువంటి వాళ్ళని ఎవరిని కూడా పెట్టుకోడు కదా. ఆ దిశగా ఏదైతే ఈ ప్రైవేటైజ్ చేయడం ద్వారా, అంటే ప్రైవేట్ వ్యక్తులకి కట్టబెట్టడం ద్వారా అక్కడ ఉన్నటువంటి ఉద్యోగుల తాలూకు కడుపు కొట్టేటువంటి, అంటే వాళ్ళకి నోటికాడ కూడు కూడా లాగేసేటువంటి ఒక దుశ్చర్యకైతే రోజా గారు పూనుకున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఈ హరిత హోటల్స్ కూడా ప్రైవేట్ వ్యక్తులకి కట్టబెట్టేటువంటి కొన్ని చర్యలు కూడా చేపట్టారు. అయితే ఆనాడు పెద్ద ఎత్తున విమర్శలు కూడా వచ్చినాయి, పెద్ద ఎత్తున ఆరోపణలు కూడా వచ్చినాయి. అయితే ఇప్పుడు ఏదైతే గనక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ రోజున కూలిపోవడం, ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఇప్పుడు కొత్తగా ఈ పర్యాటక శాఖకు సంబంధించి కూడా ఒకవైపున హోటల్స్ వింగ్తో పాటుగా భూములు ఏవైతే ఉన్నాయో హరిత రిసార్ట్స్ కింద, అంటే పర్యాటక శాఖ కింద ఉన్నటువంటి భూములను కూడా అన్యాక్రాంతం చేసే దిశగా, అంటే ప్రైవేట్ వ్యక్తులకి దోచిపెట్టే దిశగా, కట్టబెట్టే దిశగా ఆనాడు మంత్రిగా నిర్ణయాలు తీసుకున్నారు. వీటి ద్వారా ప్రభుత్వానికి దాదాపు వందల కోట్ల రూపాయలు నష్టం కూడా జరిగింది. దాని అంతేకాకుండా వేలాది మంది ఉద్యోగులు ఏదైతే గనక పర్యాటక శాఖలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళంతా కూడా ఒక్కసారిగా రోడ్డున పడ్డటువంటి పరిస్థితులు. అటు తిరుపతి నుంచి చూసుకుంటే ఇటు విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లా వరకు కూడా వేలాది మంది, దాదాపు మూడు వేల మంది కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళంతా కూడా రోజా గారు తీసుకున్నటువంటి ఈ ఒక్క నిర్ణయం, అంటే ఏదైతే గనక పర్యాటక శాఖలో ఉండేటువంటి హోటల్స్ అండ్ ట్రాన్స్పోర్ట్ వింగ్ని ప్రైవేట్ వ్యక్తులకి కట్టబెడుతూ ఆవిడ మంత్రిగా తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో దాని ద్వారా వీళ్ళంతా కూడా రోడ్డున పడ్డటువంటి పరిస్థితి. అయితే ఇది ఆ రోజున తొక్కిపెట్టారు, ఈ అంశం అసలు బయటకి రానియకుండా తొక్కిపెట్టారు. దానికి సంబంధించినటువంటి జీవోలు కూడా, అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆయన ఏం చేసినా ఏ ఒక్క దానికి సంబంధించి జీవో కూడా రాలేదు. ప్రధానంగా చూస్తే ఋషికొండ మీదే మనం చూసాం, ఐదు వందల కోట్ల రూపాయలతోటి ఒక విలాసవంతమైనటువంటి భవనాన్ని నిర్మించుకున్నాడు. అయితే ఆ భవనాన్ని నిర్మించుకుంటూ కూడా జగన్మోహన్ రెడ్డి దానికి సంబంధించినటువంటి కాపీలు కానీ, అంటే జీవోలు ఏవైనా కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టారా, వెబ్సైట్లో పెట్టారా అంటే ఎక్కడా పెట్టలేదు. కానీ ఎప్పుడు న్యాయస్థానాలు అడిగినా, కాగ్ అడిగినా ఈ వేరే వేరే సమాధానాలు చెప్పుకుంటూ రావడం, కథలు చెప్పుకుంటూ రావడం. న్యాయస్థానాలు అడిగినప్పుడేమో అక్కడ పర్యాటక శాఖ అభివృద్ధి అని చెప్పారు, అదే కాగ్ అడిగినప్పుడేమో వాళ్ళకి ఆడిట్ రిపోర్ట్ ఇవ్వాలన్నప్పుడు ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం అని చెప్పుకుంటూ వచ్చారు. కానీ దానికి సంబంధించి ఏం నిర్మాణం చేస్తున్నారు, అక్కడ ఏం జరుగుతోంది అనేటువంటి జీవో కూడా బయట పెట్టినటువంటి పరిస్థితి లేదు. దీంతో గడిచిన మూడేళ్లుగా కూడా ఏదైతే ఐదు వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఋషికొండ పైన తన కోసం, తన విలాసాల కోసం ఉపయోగించుకున్నాడు, తన స్వార్థానికి వాడుకున్నాడు అనేటువంటిది బయటకు రాలేదు. అలాగే ఆ బయటకి రాకుండా ఆ జీవోని ఏ విధంగా అయితే తొక్కిపెట్టారో ఇప్పుడు రోజా గారు కూడా తన పర్యాటక శాఖలోను అలాగే క్రీడా శాఖ ఏదైతే ఆవిడ నిర్వహించినటువంటి ఈ శాఖలు ఉన్నాయో ఈ శాఖల్లో ఆవిడ చేస్తున్నటువంటి అవినీతి బయటపడుతుంది అని చెప్పి ఆనాటి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇక అధికారం మనదే శాశ్వతం, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తొలినాళ్లలో చెప్పాడు కదా, ముప్పై ఏళ్ల పాటు నేనే ముఖ్యమంత్రిగా ఉంటాను, నేనే శాశ్వత పార్టీ అధ్యక్షుడిని ఏదై ఏదైతే ప్రకటించుకున్నాడో అలాగే ఆయనకు ఆయన శాశ్వతంగా ముఖ్యమంత్రిగా ఉండిపోతా అనుకున్నాడు. ఈ క్రమంలో రోజా గారు కూడా ఇక జగన్మోహన్ రెడ్డి శాశ్వత ముఖ్యమంత్రి, నేను శాశ్వత మంత్రిగా ఉండిపోతా అనుకుని అసలు అవినీతికి రెక్కలు వచ్చినట్టుగా, అవినీతికి హద్దు అదుపు లేకుండా, ఎక్కడ పరిమితులు కానీ పరిధులు కానీ లేనట్లుగా విచ్చలవిడిగా అవినీతి చేసుకుంటూ వెళ్ళిపోయారు. తన శాఖల్లో కోటాను కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు అవినీతికైతే తెరలేపారు. అవన్నీ ఈ రోజున ప్రభుత్వం మారిన తర్వాత ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కోల్పోయి కూటమి అధికారంలోకి వచ్చాక ఒక్కొక్క అవినీతి కేసు కూడా బయటకు వస్తూ ఉంది. అందులో భాగంగా మొదటిది చూస్తే ఏదైతే గనక క్రీడా శాఖలో ఆవిడ ఆడుదాం ఆంధ్ర పేరుతోటి వంద కోట్ల రూపాయల మేర అవినీతికి పాల్పడినట్లుగా ఇప్పటికే సిఐడికి ఫిర్యాదు అంది. దానిపైన విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో ఇప్పుడు తాజాగా ఏదైతే పర్యాటక శాఖలో దాదాపు పర్యాటక శాఖలోని హోటల్స్ అలాగే ట్రాన్స్పోర్ట్ వింగ్ని ప్రైవేటైజ్ చేస్తూ ఆనాడు తీసుకున్నటువంటి నిర్ణయం, దానిపైన వచ్చినటువంటి ఆరోపణలు కావచ్చు, ఆ క్రమంలో ఏదైతే ఉద్యోగుల పొట్టగొట్టారో అందులో కూడా ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టేటువంటి దాంట్లో కూడా పెద్ద ఎత్తున అవినీతి జరిగింది. ఆ అవినీతి ఆవిడకి ఏదైతే ముడుపులు ముట్టాలో దానికోసమే రోజా గారు ఈ రోజున ఇదంతా కూడా ప్రైవేట్ వ్యక్తులకి కట్టబెట్టారు అనేటువంటి ఆరోపణలు కూడా వస్తూ ఉన్నాయి. దీనిపైన కూడా ఫిర్యాదు నమోదయ్యేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రకంగా చూస్తే ఒకటి కాదు, రెండు కాదు, ఒక్కొక్క అంశం కూడా గడిచిన ఐదేళ్లగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మంత్రులు చేసినటువంటి అవినీతి కార్యక్రమాలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇప్పుడు వెలుగులోకి రాబోతా ఉన్నాయి. ఇందులో భాగంగా ప్రస్తుతానికైతే మాజీ మంత్రి రోజా గారికి కేసులు మెడకి చుట్టుకుంటా ఉన్నాయి. ఆ కేసుల భయం పట్టుకుంది. ఈ క్రమంలోనే ఏ క్షణాన్న అరెస్ట్ అవుతానా అని చెప్పి బిక్కు బిక్కుమంటూ భయపడుతూ బతుకుతున్నటువంటి పరిస్థితులు అయితే రోజాకి ఏర్పడినాయి అన్నటువంటి వాదన కూడా ఈ రోజున ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.